ఈ నెల అక్టోబర్ ఏడవ తేదీన చంద్రగిరి మండలం నారావారిపల్లిలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటించనున్న సందర్భంగా పర్యటన ఏర్పాట్లలో చిన్నపాటి లోపాలకు తావివ్వరాదని తిరుపతి జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ అధికారులను ఆదేశించారు. ఆదివారం మధ్యాహ్నం పోలీస్ గెస్ట్ హౌస్లో సీఎం పర్యటన ఏర్పాట్లపై ఏఎస్ఎల్ ముందస్తు భద్రత లైజన్లో భాగంగా తిరుపతి జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ జిల్లా ఎస్పీ సుబ్బారాయుడుతో కలిసి అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రగిరి మండలం నారావారిపల్లిలో వివిధ కార్యక్రమాలలో పాల్గొనడానికి ఈ నెల అక్టోబర్ ఏడున మంగళవారం రానున్నారని, ముందుగా అగ్రికల్చరల్ యూనివర్సిటీ వద్ద ఏర్పాటు చేసిన హెలిప్యాడ్కు చేరుకుని అనంతరం రోడ్డు మార్గాన నారావారిపల్లెకు వెళ్లనున్నారని తెలిపారు. వైద్య ఆరోగ్య శాఖ వారు స్పెషలిస్ట్ డాక్టర్లు ఏర్పాటు, సేఫ్ రూమ్ ఏర్పాటు, అధునాతన life support ambulance, fire safety, helipad వద్ద బారికేడ్ ఏర్పాటు, నిరంతరాయ విద్యుత్ తదితర ఏర్పాట్లపై విధులు కేటాయించబడిన అధికారులు ఎలాంటి అలసత్వం లేకుండా పకడ్బందీగా నిర్వహించాలని సూచించారు. ఎస్పీఎల్ సుబ్బారాయుడు మాట్లాడుతూ పోలీసు శాఖ తరఫున బందోబస్తు పక్కాగా ఉండాలని, ఎలాంటి నిర్లక్ష్యం వహించరాదని పోలీసు అధికారులకు దిశానిర్దేశం చేశారు. సమీక్ష అనంతరం అగ్రికల్చరల్ యూనివర్సిటీ హెలిప్యాడ్, నారావారిపల్లిలో ముఖ్యమంత్రి పర్యటన ప్రాంతాలను జిల్లా జాయింట్ కలెక్టర్, ఎస్పీ పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో సీఎం సెక్యూరిటీ అధికారులు, అదనపు ఎస్పీలు రవి మనోహరాచారి, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.